ఇలా సాయిల్ అయితే వేసుకోవాలి మీదంగా. చూసారు కదా, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు పల్లీలు ఇట్లా విత్తనాలు వేసుకుంటున్నాను. అయితే ముందుగా ఒకరోజు ముందుగా నానబెట్టుకున్నాను. ఈ నానబెట్టుకున్న పల్లీలు ఇప్పుడు మనము సాయిల్లో వేసుకుంటే చాలా బాగా వస్తాయి. నేను అందుకనే ఇప్పుడు ఈ వాటర్ అంతా తీసేసి నేను ఇప్పుడు ఈ వాటర్ కూడా వేస్ట్ చేయను.
దొండ చెట్టు.
ఇగో ఇలా వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ కూడా ఏం వేస్ట్ చేయను. ఇది కూడా చెట్లకు పోసేస్తాను.
దొండ చెట్టుకు.
నేను ఇది కూడా చెట్లకు పోసేస్తాను ఈ వాటర్ కూడా. నేను ఇప్పుడైతే ఇవి ఈ పల్లీలు అంటే పల్లీలు అనొచ్చు దీంట్లోని, మనం పల్లీలే అంటారు, ఇంకేమంటారు దీంట్లో, వేరుశనగ కాయలు అంటారు. పల్లీలు కాకుండా వేరుశనగ కాయలు కూడా అంటారు, కానీ మన దిక్కైతే పల్లీలే అంటాము. ఇప్పుడు మనం ఇవి వేసుకుందాం. నేనైతే ఇట్లా తీసుకున్నాను. ఈ టబ్బు అనేది అందుకని రెడీ పెట్టుకున్నాను.
అంత ఒత్తుగా వస్తుంది. ఇట్లా టబ్లో వేయాలి.
ఇట్లా వేసుకున్నాను. అంటే ఒత్తుగా ఎందుకు వేస్తున్నా అంటే ఇవి కొన్ని పోయినాక వస్తాయని ఇట్లా వేస్తున్నా. కొంచెం దీని విధంగా మట్టి వేస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఎంతమందికి ఈ చెట్టు తెలుసో ఒక్కసారి కామెంట్ పెట్టండి. ఈ చెట్టు పేరు హాల్ ఫ్లైస్. మన బిర్యానీ ఆకులాగా ఉంటుంది. మీకు తెలిస్తే మీరు కామెంట్స్లో పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. మీరు మంచిగా మనం బిర్యానీ ఆకు మనము రైస్లో వేసుకోవచ్చు, కూరలలో వేసుకోవచ్చు, మామూలు కూరలలో వేసుకోవచ్చు, టమాటా ఆలుగడ్డ కూరలు వేసుకోవచ్చు, మటన్లో వేసుకోవచ్చు, చికెన్లో వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మనం రైస్ బిర్యానీ రైస్ వండుతాం కదా, అందులో కూడా చాలా బాగుంటుంది. బాగా స్మెల్ వస్తుందండి ఇది. ఒక ఆకు వేసినా మంచి స్మెల్ వస్తుంది. మనం ఒక 4-5 ఆకులు తెంపుకొని కూడా అప్పటికప్పుడు తీసుకుపోయి వేసుకోవచ్చు. ఎక్కడో షాప్ పోవాలి తెచ్చుకోవాలి అనేది ఏం లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అక్క డబ్బా పట్టుకున్నావా? మీ అక్క ఇచ్చిన డబ్బా. హాయ్ ఫ్రెండ్స్, ఇగో నేనైతే ఇట్లా అరేంజ్ చేసుకున్నాను. ఈ పార్ట్స్ మొత్తం ఇట్లా పెయింట్ వేసుకొని ఇదంతా ఒక బ్యూటిఫుల్ ప్లేస్ లాగా ఉంటుందని ఇట్లా అరేంజ్ చేశాము. ఈ చిన్న చిన్న పార్ట్స్కి అయితే ఇట్లా పెయింట్ వేసుకొని ఇట్లా డిజైన్లు వేసుకున్నాను. అన్ని క్రోటన్స్ పెట్టినాను ఇంట్లో. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు క్రోటన్స్ ఉన్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel punnavlvlogs. నేను ఈరోజు ముందుగా మన mini garden మిద్దె తోట బ్యూటిఫుల్గా ఉంది. మనం ఒక్కసారి చూసొద్దాం రండి. అయితే ముందుగా ఏంటంటే ఉగాది వచ్చింది కదా మనకి, కొత్త సంవత్సరము. ఉగాది, శ్రీరామనవమి, ఇప్పుడు రాబోయేది హనుమాన్ జయంతి, సాటర్డే ఉన్నది. చాలా మంచి రోజు. ఏంది మనకి హనుమాన్ జయంతి చాలా మంచి రోజు వస్తున్నది. అది కూడా పున్నం రోజు వస్తున్నది. ఈ సంవత్సరం ఏంటంటే విశ్వావసి నామ సంవత్సరం కాబట్టి, విశ్వావసు నామ సంవత్సరము చాలా మంచిగా వస్తుంది ఈ సంవత్సరము.
విశ్వావసు
అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోని ఉండాలని నా యొక్క విన్నపం, నా యొక్క నమస్కారము. నేను అందరినీ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందరూ బాగుంటారని అనుకుంటున్నా. నేనైతే ఇప్పుడు ముందుగా ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్లకి అందరికీ నా నమస్కారాలు. యూస్లో ఉన్న వాళ్ళకి కూడా అందరికీ నా నమస్కారాలు. నా వీడియో చూస్తున్నందుకు, ఫాలో అవుతున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఒక్క లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యూటిఫుల్గా మంచి మంచి వీడియోస్ వస్తాయి. మన mini garden మిద్దె తోట చూసొద్దాము. ఒకసారి ఒక లుక్ వేసొద్దాం రండి.
అయితే ఇప్పుడు కొన్ని వాటర్ తీసుకుంటున్నాను నేను. ఇక్కడైతే ఇగో బ్యూటిఫుల్ ప్లేస్ అన్నా కదా, ఈ బ్యూటిఫుల్ ప్లేస్లో నేను ఇట్లా అరేంజ్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ ప్లేస్ అంతా కూడా ఇట్లా కట్టుకొని ఇంకా కొంచెం పని ఉంది, ఇంకా అక్కడక్కడ ఇవన్నీ ఇట్లా వేయాలి పార్ట్స్ అన్ని, హ్యాంగింగ్ పార్ట్స్ అన్ని ఇట్లా నేను ఇట్లా రెడీ చేసుకొని ఇట్లా పెయింట్ వేసుకొని అన్ని చిన్న చిన్న మొక్కలు పెట్టాను. అన్నీ ఇవన్నీ క్రోటన్స్, అంటే పూలు కాసేటి కావు, కాకపోతే క్రోటన్స్ మంచి లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది అని ఇట్లా నేను ఇట్లా అరేంజ్ చేశాను. కొంచెం అయితే వాటర్ ఇస్తే కొద్దిగా మొక్కలు వాడిపోకుండా ఉంటుంది కదా. కొన్ని కొన్ని వాటర్ ఇస్తే కొంచెం మొక్క అనేది వడలిపోకుండా ఉంటుంది, వాడిపోకుండా ఉంటుంది, మొక్క నీట్గా ఉంటుంది, చాలా ఎదుగుతుంది మొక్క కూడా. చూసారు కదా, ఇట్లా నేనైతే ఇట్లా అరేంజ్ చేసుకున్నాను. ఇది ప్లేసు. ఇంకా కొంచెం ఇంకా అన్ని పార్ట్స్ అన్ని పెట్టాలి, అన్నీ రెడీ అవుతున్నాయి ఇంకా పార్ట్స్ అన్ని. ఇవన్నీ సక్లెంట్లు. ఇక్కడైతే రణపాల మొక్క ఉంది. ఈ రణపాల మొక్క ఇది కిడ్నీకి చాలా బాగా పనిచేస్తుంది. రోజు ఉదయాన్నే వచ్చి ఒక్క ఆకు తిన్నామనుకో మనం పరిగడుపున, చాలా బాగా పనిచేస్తుంది మన కిడ్నీ స్టోన్స్కి. కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు మాత్రం ఇది రోజు ఒక ఆకు తినాలి, చాలా బాగా పనిచేస్తుంది అది. ఇక్కడైతే ఇగో జెట్ ప్లాంట్లు ఇగో ఇక్కడ ఉన్నాయి. ఇగో ఇంకా అన్నీ మేము అన్నీ ఇగో ఇట్లా రెడీ చేసుకొని ఇట్లా కట్టుకోవాలని ఇగో ఇట్లా రెడీ చేసుకున్నాము. ఇదైతే తగ్గించుకోవాలి. చూపిస్తారండి ఇక్కడ కూడా. ఇక్కడైతే అన్ని కనకాంబరాలు ఇవన్నీ ఉన్నాయని మీకు చెప్పాను కదా. ఇక్కడ మర్మం ఉంది, ఇక్కడ సింహాచలం సంపంగి, ఇక్కడైతే ఇగో బిల్వ గన్నేరు, బిల్ల గన్నేరు, ఇక్కడైతే లిల్లీ పూలది, ఈ కనకాంబరాలు ఇవన్నీ ఉన్నాయి.
ఇదైతే నూరు వరాలది. ఇంకొక ప్లేస్కి వెళ్దాము. ఇగో ఇక్కడ ఇదంతా ప్లేస్ ఇట్లా మేము ఇట్లా ఈ కర్రలన్నీ కట్టుకొని ఇగో ఇట్లా డిజైన్ చేసుకున్నాము. ఇక్కడైతే వచ్చినాను. ఇది ములకకాయ చెట్టు, అది చిన్నగా వచ్చింది. ఈ ములకకాయలు అయితే కొంచెం కొంచెం ఇప్పుడు అవుతున్నాయి. తర్వాత ఇగో ఇంత కొంచెం ఇంత లావైనాక కొంచెం తెంపాలి, ఇంకా కట్ చేసుకోవాలి. దీనికైతే పురుగు వస్తుంది, చిన్న చెట్టే కానీ పురుగు వస్తుంది. ఇగో ఇక్కడైతే దీన్ని అరేంజ్ చేసినాము, ఇట్లా పెయింట్ వేసుకొని ఇది అరేంజ్ చేసుకున్నాము. దీంట్లో అయితే కొంచెం మొక్కలు పెట్టాలి, పెడతా తర్వాత. ఇక్కడ చూసారు కదా, దీంట్లో ఒక కనకాంబరం మొక్క పెట్టినాను, సక్యులెంట్ పెట్టినాను. ఈ వేస్ట్ ఉన్న మగ్గు పాతగా అయిపోయింది, పలిగిపోయింది. ఇక్కడ చూసారా, ఇగో ఇదంతా పలిగింది. ఇంకా దీనికి వేస్ట్గా ఎందుకు పడేయడం అని దీనికి ఇట్లా అరేంజ్ చేసినాను. ఇక్కడ రండి, ఇక్కడ సమ్మర్ కదా, కొంచెము వాటరు కొద్దిగా పొద్దున సాయంత్రం ఇస్తేనే కొంచెం మనకి అప్పుడప్పుడు కొంచెం లిక్విడ్ కూడా ఇస్తుండాలి. నా మొక్కలు ఇంత మంచిగా ఉండడానికి కారణము నేను బనానా లిక్విడు, మళ్ళీ బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు అన్ని వాటర్ అప్పుడప్పుడు ఇస్తుంటా 15 డేస్కి ఒకసారి. అందుకనే ఇక ఇంత చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా ఇక ఇట్లా బాగా ఎంత మొక్క ఈ చిన్న దాంట్లోనే ఎంత మొక్క వచ్చింది చూడండి. ఇగో ఎంత పువ్వు వచ్చింది ఇక్కడ. ఈ మధ్య మధ్యలో ఎండాకులు తీసేసుకోవాలి. ఇక్కడ అయితే పోదాము ప్లేస్. ఇది బ్రహ్మకమలము. ఇలా మొక్కలు నేను ఒక 5-6 ఉన్నాయి ఇట్లా మొక్కలు. నేను అక్కడొకటి అక్కడొకటి పెట్టాను. ఎందుకంటే కొంచెము ఎండ తగిలే ప్లేస్లో పెట్టకూడదు, కొంచెం నీడ కొంచెం ఎండకు ఉండాలి. ఇది ఒక షో ప్లాంట్, ఇది కూడా అక్కడ పెట్టాను ఇందాక. నా మల్లె చెట్టు అనేది ఇప్పుడు ఇగురు వస్తుంది, ఈ మొగ్గలు వస్తున్నాయి. అయితే వామాకు, ఈ వామాకు మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. జలుబుకు, సర్దికి, దగ్గుకు అన్నిటికీ బాగా పనిచేస్తుంది. కొంచెము మనం గోరువెచ్చగా వేడి చేసుకొని మంచిగా కడిగి గోరువెచ్చగా వేడి చేసుకొని దీన్ని పెంకు మీద వేయించుకొని కొంచెం నలిస్తే దీన్ని లిక్విడ్ వస్తుంది. ఆ లిక్విడ్ మనము కొంచెం తీసుకుని చిన్నపిల్లలకు తాపితే చాలా బాగా పనిచేసి చిన్నపిల్లలకు మాత్రం చాలా దగ్గు జలుబు అన్నీ గొంతు క్లియర్ అయిపోతుంది. ఇది కంపల్సరీ, ఇది ప్రతి ఒక్క ఇంట్లో పెట్టవచ్చు, పెంచుకోవచ్చు, ఈజీగా పెరిగే మొక్క ఇది. ఇక్కడైతే ఇగో లిల్లీ పూల చెట్టు, ఇక్కడ తెల్ల లిల్లీ పూలు వస్తాయండి. ఇవి చాలా బాగా పూస్తాయి. ఇప్పుడు మంచిగా వస్తుంది. నేను ఈ చెట్టు పోయిందని అనుకున్నాను, చాలా బాగా వస్తుంది, మంచిగా వస్తుంది. ఇక్కడైతే ఇక కలమాకు చెట్టు చూడండి ఎంత పెద్దగా అయిందో, పైకి పోయింది. ఇక్కడ దాకుంది కలమాకు చెట్టు. ఇక ఇదంతా ఏర్లు అవి పారుతుంది మొత్తం. ఇవన్నీ ఈ బచ్చలి కూర చెట్టు దీనికి అంతా పారుతుంది. కలమాకు చెట్టు మాత్రం చాలా బాగా వస్తుంది. ఇంకా కొమ్మలు ఏం లేదండి, కొమ్మలు ఇరిచేసేయాలి. ఇరిచేస్తుంటే అప్పుడప్పుడు ఈ కలమాకు అనేది మంచిగా వస్తుంది, సన్నగా ఆకు బాగుంటుంది. ఇగో ఎంత బాగా వస్తుంది చూడండి. ఇక్కడ కూడా ఇది సపోటా, ఇప్పుడైతే పూత వస్తుంది. ఇక కాయలన్నీ అయిపోయినాయి, సపోటా కాయలు అయితే వస్తున్నాయి. సీతాఫల చెట్టు కూడా చాలా ఎగురు వస్తుంది, మంచిగా వస్తున్నాయి. ఇంకా కాయలు ఎప్పటికి వస్తాయో తెలియదు. ఇక ఇప్పుడైతే కాసింది. చూశారు కదా, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేయండి. ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఈవినింగ్ కదా, సాయంత్రం టైం అయింది. మేమైతే పైకి వచ్చినాము మా mini garden మిద్దె తోట. ఒకసారి మనం అందరం ఒక లుక్ వేసి వద్దాము, చూద్దాం రండి. నేనైతే ఇగో ఇప్పుడు టీ తాగుతున్నా చూడండి. ఇక సాయంత్రం కదా, ఇక టీ తెచ్చుకొని ఇక ఇక్కడ పెట్టుకొని, ఇగో ఇదైతే బ్యూటిఫుల్ ప్లేసు. నేనైతే ఇక్కడ పెట్టుకొని ఇగో ఇట్లా టీ తాగుతున్నా. ఇక్కడ చూడండి, గుట్టిలాగా అనిపిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, అందరు బాగున్నారా? ఇగో నేనైతే ఇగో ఇట్లా ముగ్గులు వేసుకొని ఇగో ఈ టైటిల్ వరకు ఇగో ఇట్లా ఇది ఇట్లా కడుతున్నా హ్యాంగింగ్ పార్ట్స్. దీంట్లోకి ఒక సక్యులెంట్ పెట్టిన. ఇట్లయితే కడుతున్నా. సక్యులెంట్ ఇవన్నీ కొమ్మలు అక్కడక్కడ పడిపోతుంటే తీసి కొమ్మలు ఇవన్నీ కట్టినాను. ములకకాయలు అయితే రెడీ అయినాయి. ఇంకా కొంచెం పెద్దగా అయితే తెంపుకోవచ్చు, తెంపుకొని కూర వండుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇగో ఇలా వర్షం అయితే చల్ల గాలి అయితే పెడుతుంది, గాలి దుమారాలు అయితే స్టార్ట్ అయినాయి. ఇగో చూడండి, ఇగో పైకి వచ్చేసరికి చెట్లన్నీ ఊగుతున్నాయి, అన్నీ ఇగో ఇలా ఊగుతున్నాయి అన్నీ. ప్లేస్కి అయితే వచ్చాము, ఇగో ఇట్లా రెడీ చేసుకున్నాము. అక్కడక్కడ చినుకులు కూడా పడుతున్నాయి చల్లగా. దీనికైతే ఇగో ములకకాయలు అయితే వచ్చినాయి. ఇగో హాయ్ ఫ్రెండ్స్, ఇగో గాలి దుమారం అయితే ఎట్లా పెడుతుందో చూడండి. ఇగో మేమైతే ఇట్లా రెడీ చేసుకున్నాము చూడండి. ఇగో ఇట్లా అయితే రెడీ అయినాయి చిన్న చిన్న పార్ట్స్. అవి ఊగుతుంటే ఎంత బాగా అనిపిస్తున్నాయి కదా.